హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. ఈ రోజు భాగంగా ఇక్కడ మల్యతండ విస్సంపల్లి గ్రామం మరిపెడ మండలం ఉన్నటువంటి మాలోత్ సీను గారి పెసర్ చేనునైతే మనం చూస్తున్నాము. ఇది master crop care one care two అనే యూనిటెక్ కంపెనీ వాళ్ళది మందు అయితే కొట్టడం జరిగింది. వారం రోజుల క్రితం ఈ మందు కొడితే ఈ చేనుకి ఇలా ఇంత మాదిరిగా మనకైతే ఫ్లవరింగ్ రావడం జరిగింది. ఇంకా వస్తుందండి. అయితే యాక్చువల్గా ఇది ఈ చేనుకి ఇప్పుడు ఆల్రెడీ దీనికి yellow mosaic virus అయితే వస్తుంది. ఇది మాస్టర్ క్రాప్ కొట్టినట్లయితే ఇది కూడా రాకుండా ఆగిపోతుంది. ఆల్రెడీ దీనికి స్టార్ట్ అయింది కాబట్టి ఇది కొట్టడం వల్ల yellow mosaic virus కూడా రాకుండా ఆగిపోయింది. ప్లస్ రెండోది ఏంటంటే పూత విపరీతంగా పూత వస్తుంది. వచ్చిన పూత ఎమ్మటే పిందెగా మారిపోయి కాయగా మారిపోతుంది. మీరు చూడొచ్చు. అంతే మాదిరిగా ఇది పెసర్ చేను ఉన్నది. ఈ పెసర్ చేనుకి కొట్టడమే కాకుండా అదే మాదిరిగా మినువులకు కొట్టొచ్చు, అదే మాదిరిగా బంతి పూలకు కొట్టొచ్చు, అదే మాదిరిగా మల్లె తోటలకు కొట్టొచ్చు. మీరు ఈ నేను చెప్పిన పంటలకి దీనికి స్ప్రే చేసినట్లయితే ఈ విధంగా ఫ్లవరింగ్ అయితే బాగా రావడం జరుగుతుంది. అదే మాదిరిగా దీనికి పురుగు పట్టకుండా ఆగిపోతుంది. ప్లస్ మొగి పురుగు రాకుండా ఆగిపోతుంది. పూతల పురుగు రాకుండా అయితే ఆగిపోతుంది. ఇది కొట్టినప్పుడు ఇంత బాగా ఫ్లవరింగ్ అంటే ఏ మందు కొట్టినా కూడా ఇంత ఫ్లవరింగ్ అయితే రాదు. పోయిన సంవత్సరం మేము పోయిన సంవత్సరము జాటోత్ హుషా అనే నాయక్కి కుడియతండ అనపురం గ్రామం రైతుకి ఇవ్వడం జరిగింది. ఆయన కొట్టిన తర్వాత ఊరంతా కొట్టుకున్నారు ఇదే మందుని. ఈ సంవత్సరం ఇక్కడ మల్యతండ సీను అనే క్యాండిడేట్ కొట్టి కొట్టిండు. రైతులందరూ చూసిపోతున్నారు, ఎక్సలెంట్గా వస్తుందని అంటున్నారు. సూపర్గా అయితే మనకైతే కనబడుతుంది. తోటి రైతులు దీన్ని చూసుకొని మీరు కొట్టుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇప్పుడైతే మీకైతే చిన్న వీడియో తీసి పంపిస్తున్నా. ఇప్పుడు తర్వాత ఇంకా మూడు రోజుల తర్వాత మీకైతే ఫుల్ వీడియో అయితే వస్తుంది. ఒకసారి అయితే మీరు గమనించుకోగలరు. అదే మాదిరిగా ఏమైనా డౌట్లుంటే మాకేమైనా కామెంట్లో తెలపండి. ఇది చూసిన వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.